ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో ఆరోగ్యాన్ని ఇచ్చే గోధుమల దీపం గురించి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ దీపాన్ని రథసప్తమి రోజు మొదలుపెట్టి వరుసగా ఏడు ఆదివారాలు కానీ, లేదంటే maghamasam లో వచ్చే ప్రతి ఆదివారం, నాలుగు ఆదివారాలు వస్తాయి కదండి, ఆ నాలుగు ఆదివారాలు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇక ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, సూర్యకిరణాలు పడే విధంగా చూసుకొని, అంటే తులసికోట దగ్గర కావచ్చు, బాల్కనీలో మేడపైన కావచ్చు, మీకు వెసులుబాటు ఉన్న చోట సూర్యకిరణాలు అయితే పడాలి. పసుపుతో అలికి వరిపిండితో ముగ్గు పెట్టుకొని దానిపైన ఒక పీటను ఏర్పాటు చేసుకుని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్న రాగి కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకొని అందులో ఏడు జిల్లేడు ఆకులు, పసుపు నీటితో శుభ్రపరుచుకున్న ఏడు జిల్లేడు ఆకులను పసుపు కుంకుమతో అలంకరణ చేసుకొని ఆ ప్లేట్లో పరుచుకోవాలి. ఆ ఆకులపైన ఏడు పిడికిళ్ళ గోధుమలను ఉంచాలి. దానిపైన మట్టి ప్రమిదలు ఉంచి అందులో నిండుగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఏడు వత్తులను వేసి ఏకహారతితో దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పుష్పాలు సమర్పించి ధూపం చూపించి నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంగా పరమాన్నాన్ని సమర్పిస్తారు. ఇప్పుడు ఆ దీపం ముందు కూర్చొని ఏడు సార్లు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. చదవడం రానివారు aadithyahrudayam ఆడియో ప్లే చేసుకొని సూర్య భగవానుని మనసులో తలుచుకుంటూ ఆడియో అయినా వినవచ్చు. ఇలా చేయడం వలన కఠినమైన అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది అని చెబుతారు. ఈ రోజున ఈ దీపం వెలిగించిన రోజున నాన్ వెజ్ అయితే తినకూడదండి. దీపం కొండెక్కిన తర్వాత అందులో ఉన్న గోధుమలను తీసి నానబెట్టి గోమాతకి తినిపించవచ్చు. ఇక ఆ జిల్లేడు ఆకులు, పువ్వులు నిర్మాల్యంలో కలిపివేయవచ్చు. ఇదండి ఆరోగ్యాన్నిచ్చే గోధుమల దీపం గురించి వీడియో. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.